భగవద్బంధులారా, వేదికపై చేసినటువంటి పెద్దల యొక్క పాదాల సన్నిధిలో దండవత్ ప్రణామాలు సమర్పించుకుంటూ, భగవద్బంధులారా, భగవద్బంధులారా, ఒక వర్షాకాలం కదా, ఒక సరి పెద్ద వర్షాన్నిగా వారు వాక్ ప్రవాహాన్ని మనకు అందించారు. నేను కూడా అందులో మునిగిపోయాను. అందువల్ల ఇప్పుడు నేనేం చెప్పాలో కూడా దాదాపుగా మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నాను. అందుకోసం 20 నిమిషాలు కనుకనే చక్కగా ఏదో రెండు విషయాలు చెప్పడానికి అవకాశం. స్వామివారి యొక్క గ్రంథంలో దివ్యసూరి సూక్తి సుధ అనేటువంటి గ్రంథము, దాన్ని పరిచయం కొరకే మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ ఉపన్యాసాన్ని. ఇందులో రెండు తిరువాయిముళ్ళు, ఒకటి వడివేలు కాలమెల్ల, రెండవది కులముండ పెరువాయ అనేటువంటి తిరువాయి. వాస్తవానికి తిరువాయిముడి ప్రబంధంలో వడివేలు కాలం ముందు ఉంది, తర్వాత కులముండ పెరువాయ ఉంది. అది 6, ఇది 3. కానీ వాస్తవానికి తిరువాయిముడి ప్రబంధాన్ని అనుగ్రహించినప్పుడు ద్వయమంత్రార్థాన్నే కదా వారు అనుభవించింది. ద్వయమంత్రం వల్ల మొదట ఏముంటుంది? ఉపాయం ఉంటుంది, తర్వాత ఫలం ఉంటుంది, ఉపాయం కదా. అందుకోసానికి మొదట ఏ వినాలి మనం? ఉపాయాన్నే వినాలి, ఉపాయాన్నే వినాలి. భగవానుడే మనకు ఫలాన్ని ఇచ్చేటువంటి వాడు. అయినా ఏం చేస్తే ఇస్తాడు అంటే ఈ విధంగా శరణాగతి చేస్తేనే ఫలితాన్ని ఇస్తాడు అంటే. కాబట్టి మొదట పరమాత్మని ఎలా శరణాగతి చేయాలో తెలుసుకుంటే, తర్వాత శరణాగతి చేసినందువల్ల ఫలితం ఏమిటి అంటే కైంకర్యము. ఇది కదా కావాల్సింది. కాబట్టి అన్నయ్య గారిని మొదట మీరు సాయించండి, తర్వాత అసలు ఏదో కొద్దిగా ఆయన దాన్ని వివరిస్తున్నారు. ఇది విడివిడి కాలం అన్నాం, ఎందుకంటే కైంకర్యం కదండి. ఉపాయాన్ని చెప్పినప్పుడే కైంకర్యం వివరం కూడా వస్తుంది. అంటే ఎంత సౌలభ్యం అంటే స్వార్థం అంటే. అందుకోసానికి నేను అనుకుంటాను. సరే, ఎందుకంటే ఒకటి తిరువాయిమొళి ప్రబంధాన్ని తీసినటువంటి రీతిలో చూసినట్టయితే ముందు కొద్ది కాలం ఉండాలి. ఎందుకంటే వారు మొదట ఉత్తరార్థాన్ని అనుగ్రహించారు, తర్వాత పూర్వార్థాన్ని అనుగ్రహించారు కనుక. కానీ మనం ద్వయమంత్రం ఉన్న తీరులో కనుక తీసుకున్నట్టయితే మొదట పూర్వార్థం, తర్వాత ఉత్తరార్థం కనుక ఉలవ ఉలవి కాలం వల్ల.
ఒలివిల్ కాలం ఎల్లాం అనేటువంటి తిరువాయిమొళిని అసలు ఈ ప్రబంధంలో ఈ రెండింటినే ఎందుకు తీసుకున్నారు అంటే ఇది ప్రధానమైనటువంటి సారాంశం. తిరువాయిమొళి ప్రబంధం మొత్తంలో చెప్పినటువంటి సారాంశం ఏమిటి అంటే ఇవే. కావలసింది ఏమిటి అంటే పరమాత్మను శరణాగతి చేయడం, అది కూడా ఎవరిని? వెంకటాచలం పైన వేంచేసి ఉన్నటువంటి స్వామి సన్నిధిలోనే శరణాగతి చేయాలి. ఎందుకంటే సౌలభ్య గుణ పరిపూర్ణుడైనటువంటి వాడు ఆయన కనుక ఆయన విషయంలో శరణాగతి చేశారు. మరి కైంకర్యం కూడా ఎక్కడ చేయాలి అంటే ఈ స్వామి సన్నిధిలోనే కైంకర్యం చేయాలి. ఎందుకంటే ప్రాప్యమైన వాడు ఎవరు, మనం పొంద తగినటువంటి వాడు ఎవరు. రెండవది సంబంధం ప్రధానం, ప్రాప్తి అంటారు. ఎవరికైనా కైంకర్యం చేయొచ్చండి, సేవ ఎవరికైనా చేయొచ్చు, సేవ మంచిదే, కానీ ఎవరు పడితే వారికి చేయకూడదు కదా. మన తల్లిదండ్రులకే మనం సేవ చేయాలండి, మిగతా వాళ్ళకి తల్లిదండ్రులు చేసినటువంటి సేవ చేయం కదా. వాళ్ళకి కావలసినటువంటి ఏవైనా అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తాను, కానీ తల్లిదండ్రులకు చేసిన విధంలో మనం సేవ చేయం కదా, తేడా ఉంది కదా. అలాగే మనం కూడా ఎవరి దగ్గర శరణాగతి చేయాలి, ఎవరి దగ్గర కైంకర్యం చేయాలి అంటే ప్రాప్తి కలిగినటువంటి, ఎందుకంటే ప్రాప్తి పూర్తి అని చెప్తారు. ప్రాప్తి పూర్తి అనేటువంటి ఆశ్రయ గుణాలు చెప్తారే, భగవంతుని ఆశ్రయించడానికి ఉండేటువంటి గుణములు ఏంటి? వాత్సల్యము, సౌశీల్యము, సౌలభ్యము, స్వామిత్వము. తర్వాత ఉన్నటువంటిది ప్రాప్తి, ఆ తర్వాత ఉన్నటువంటిది పూర్తి. ఈ ఆరు గుణములు ఉండాలి. ఎలాగైతే జ్ఞానశక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సులు అనేటువంటివి గుణములు ఉన్నాయో అలాగే ఇవి కూడా ఆరు గుణములు. కనుక ప్రాప్తి ఎవరైతే ఉన్నారో, ఎవరిదైతే సంబంధం కలిగి ఉన్నదో ఆయన యొక్క సన్నిధిలోనే కైంకర్యం చేయాలి అని ఈ తిరువాయిమొళిలో స్వామివారు ఈ ప్రబంధంలో కొన్ని చోట్ల అరుంబదం ఉంది, రెండు అరుంబదాలు ఉన్నాయి. అలయాలందారు అరుంబదం అని ఒకటి, జీర అరుంబదం అనేటువంటి రెండు ఉన్నాయి. ఈ అరుంబదాలు ఏం చేశాయంటే మనకు ఈడు వ్యాఖ్యానంలో మనకు సందిగ్ధంగా ఉండేటువంటి అంశాలను కానీ, లేదు సాంప్రదాయకమైనటువంటి అంశములను కానీ ఎలా సమన్వయం చేసుకోవాలో దానికి ప్రమాణాలు కానీ ఇవన్నీ కూడా మనకు వివరిస్తారన్నమాట. ఈ రెండింటిలో కూడా ఉన్నటువంటి ఒక్కొక్క దగ్గర సందర్భంలో కొంచెం తేడా వస్తాయి. మరొకసారి ఏమవుతుందంటే ఇది అసంగతంగా ఉంది అంటారు, అంటే ఇది ఏమో కొంచెం ఆలోచించవలసి ఉంటుంది అని అక్కడ ఉంటుంది వాక్యం. ఎందుకలా ఉన్నది అంటే వారికి కూడా కొంచెం సంశయం వచ్చింది, ఎందుకంటే ఇది ఇలా చేస్తే అవునా కాదా అనేటువంటి. ఎక్కడైతే అలాంటి సంశయాలు వచ్చాయో అలాంటి చోట కూడా వీరు చక్కగా వివరించి అర్థాన్ని చెబుతారండి.
ఇది ఉలగుండ పెరువాయలో ఒక అంశం ఉంది, మనకు ఆముఖంలో ఇచ్చారు. ముఖ్యమైన మొదట ఉన్నదే దాంట్లోనే ఈ విషయం. రెండవది, మొదటి తిరువామిడిలో కూడా ఇలాంటి సందేహం వచ్చింది. మరణగ మలమర అనేటువంటి దగ్గర పరమాత్మకు మొదటి పాశరంలోనేమో ఈయన సాదృశ్యం లేదు వాడు అని అంటారు. తర్వాత వైరుధ్యం లేకుండా వారు అంటే ఇట్లా రెండు రకాలుగా కూడా ఆయన్ని పోలిక ఎవరితోటి సాటి లేనటువంటి వాడని చెప్తారు. అక్కడ చెప్పినప్పుడు విరోధం ఏమిటి, ఏంటి వైరుధ్యము అన్నప్పుడు అక్కడ వారికి భట్టర్ వారికి ఉన్న మిగతా వారికి కొంత తేడా వచ్చింది. దాన్ని కూడా దీన్ని సమర్థిస్తారు. భట్టర్ వారిది కాకుండా ఏం చేశారంటే ఖచ్చితంగా ఇగో ఇది ఇలా చెప్పాలి కానీ అలా చెప్పడానికి వీల్లేదు అని ఆ సాధర్మ్యము వైధర్మ్యం అంటే ఇది సాధర్మ్యము వైధర్మ్యం. వైధర్మ్యం అంటే ఎలా ఉండాలో దాని లక్షణం చెప్పి దాన్ని వివరిస్తారండి. ఇది స్వామివారు చేసినది. అంటే సందిగ్ధం ఎక్కడున్నా సరే దాన్ని విరమర్చి మనకు అనుగ్రహించారు. ఒలికాలం ఎలా అనేటువంటి తిరువాయిమొళిలో కూడా ఒక దగ్గర సందేహం వచ్చింది పరమాత్మను గురించి. ఆ వాక్యం దగ్గర సందేహం వస్తే దాన్ని టిప్పణి అని ప్రత్యేక, నేను టూకీగా చెప్తున్నానండి, నేను వాక్యం కూడా చెప్పట్లేదు, దాంట్లో ఉన్నాయి, మీరు అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. టిప్పణి అని ప్రత్యేకంగా ఇచ్చి ఇక్కడ ఈ శృతికి అర్థాన్ని తప్పనిసరిగా మీరు తెలుసుకోవాల్సి ఉన్నది అని చెప్పి టిప్పణి అని ఇచ్చి కింద దాన్ని వివరించారు. ఇది స్వామివారు చేసినట్టు. మరొక అంశం ఏమిటంటే రమమాన వనేత్రయ అనేటువంటిది ఒక ఉదాహరణ ఇస్తారు మనం. ఎందుకంటే ఉడనాయిమన్ని ఒడివిల కాలం వెళ్ళాం ఉడనాయిమన్ని అనే దగ్గర, ఉడనాయిమన్ని అనే దగ్గర ఏం చెప్తారు అంటే నీతోటి నేనే ఎల్లప్పుడూ వెలబాయకుండా ఉండి కైంకర్యం చేయాలి అని కోరుకుంటారు. ఆ కోరుకున్నటువంటి సమయంలో అక్కడ రమమాణయ వనత్రయ అనే దగ్గర సందేహం వచ్చేసిందట. ఏమండి, రాముడు సీత అంటే ఇద్దరు భార్యాభర్తలు హాయిగా చక్కగా ఆనందంగా విహరిస్తుంటారు, వారికి ఆనందం కానీ అహం సర్వం కరిష్యామి జాగ్రత్త స్వపటస్యతే అని వీరు వెళ్ళి అక్కడ సేవ చేస్తుంటే ఈయనకేం ఆనందం అండి అని అడిగారు. అడిగితే అక్కడ ఏ అరుమలకారులు కానీ ఎవరు చెప్పలేదు. అంటే ఏమిటి అక్కడ విశేషం ఏమిటంటే, నిజంగా రమమాన వనేత్రయ అంటే ఒక కుమారుడి యొక్క వృద్ధిని చూసి తల్లిదండ్రులు ఎలాగైతే సంతోషపడతారో ఆ విధంగానే ఒక నిజమైనటువంటి సేవకుడైనటువంటి వాడు తమ యొక్క యజమానికి సేవ చేస్తే ఆ వారు సంతోషిస్తుంటే చూసి వీరు సంతోషపడతారండి. నిజమైనటువంటి భృత్యుడు ఇలా ఉంటాడు కనుక అహం దాసహ అని వెళ్ళారు కదా, అహం సర్వం కరిష్యామహ అని దాసులుగా వెళ్ళారు కదా, అయినప్పుడు వారిద్దరూ కూడా విహరిస్తుంటే వారి ఆనందాన్ని చూసి తాను కూడా ఆనందించారు అని అక్కడ ప్రత్యేకంగా వివరిస్తారు. ఇక్కడ ఏమాత్రం సందేహించడానికి అవకాశం లేదు. ఒక వాక్యం ఇచ్చారండి అక్కడ ప్రత్యేకంగా, ఎక్కడ మీరు సందేహించడానికి అవకాశం లేదు. ఎందుకంటే రమమాన వనే త్రయ అన్నారు కదా, అన్నప్పుడు ముగ్గురు అన్నప్పుడు వారు ఇద్దరే కాకుండా మరి మూడో ఆయన కూడా ఉన్నారంటే వేరే ఆలోచన వస్తుంది ఒకరు, ఇక్కడ మీరు శంకించడానికి అవకాశం లేదు అన్నారు అని అక్కడ రెండు శ్లోకాలను మనకు వివరిస్తారు. ఒకటి, సీతాదేవిని ఎత్తుకొని వెళ్ళిపోయిన తర్వాత సుగ్రీవ మహారాజు సీతాదేవి యొక్క ఆభరణములు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు లక్ష్మణుడు చూసి అంటాడు, నాహం జానామి కేయూరే, నాహం జానామి కంకణే, కుండలేతు అభిజానామి నిత్యం, నూపురేతు అభిజానామి నిత్యం పాదాభివందనాథ. ఈ శ్లోకముల తర్వాత నిత్య కనీసం కుండలములు కానీ చేతుకున్నటువంటి గాజులు కానీ చూడలేదు, కేవలం పాదములకు ఉన్నటువంటి పట్టీలు తప్ప ఇంకేం ఎరగడు. అంటే ఆయన ఎంతటి స్వచ్ఛమైనటువంటి స్వభావం కలిగిన వాడు కనుక చెడు ఆలోచన చేయడానికి అవసరం లేదు అని ఇక్కడ సమర్థిస్తుంది. అంతేకాదు, తల్లిగారి దగ్గరికి వెళ్ళి తాను వారి దగ్గర అనుమతి తీసుకుంటున్నటువంటి సమయంలో చెబుతుంది, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అని చెప్పి పంపించిందండి. చెప్పినప్పుడు అంత కొనుపే అలాంటి స్వభావం కలిగిన వాడై ఉన్నప్పటికీ కూడా తల్లిగారు చెప్పినటువంటి ఆజ్ఞ ద్వారా కూడా ఏం చేస్తారు ఆయన, తల్లిలాగా మాం అన్నాడు కదండి, నన్ను ఎలాగైతే చూస్తున్నావో అలాగనే సీతమ్మను చూడమని చెప్పిన తర్వాత తల్లిలానే భావిస్తాడు కానీ మరొక భావన ఉండదు కదా. కనుక ఇక్కడ లక్ష్మణుని గురించి రమమాన వనే త్రయ అనే దగ్గర సందేహించడానికి అవకాశమే లేదు అని స్పష్టంగా రెండు శ్లోకాల నుంచి అనుగ్రహిస్తారండి మన స్వామి వారు. ఇది దీంట్లో ఉండేటువంటి
సీతామయ సందృష్ట, సీతామయ సందృష్ట అని కూడా శ్లోకం ఉంది.
రామచంద్ర స్వామి.
మంచి పర్ణశాల వంటి ఏర్పాటు చేసిన తర్వాత తండ్రిని పంపిపోయిన నువ్వే నాకు తండ్రి.
అంటే ఇక్కడ సీతాదేవి యందు ఎలాంటి చెడు భావన లేదు అని చెప్పడం అనేటువంటిది కనుక ఈ రెండు శ్లోకాలను ప్రత్యేకించి ఉద్ధరించి చూపించారండి. ఇది మనకు అరుంబలాల్లో లభించదు. ఇది విశేషమని స్వామివారి యొక్క ప్రబంధంలో ఇక్కడ మనకు ఉండేటువంటి విశేషాలు.
ఇక ప్రబంధ శ్లోకాలు నిర్వహిస్తే కూడా, అంటే ఆ పాత్రలు ఏవైతున్నాయో ఆ పాత్రలకు తగినట్టుగానే ఈ శ్లోకాలు పద్యాలు కూడా కూర్చారన్నమాట. ఎంత తేలిగ్గా ఉంటాయి కానీ కొన్ని అర్థం కాకపోతాయి. తేలిగ్గా అన్నయ్య గారు చెప్పారు, చాలా తేలిగ్గా ఉన్నాయి, కానీ వారి లాంటి వారికి అర్థం అవుతుంది, మళ్ళాంటి వారికి అయితే కొంచెం చేయాల్సింది. కాబట్టి ఇక్కడ మొదట ఒక రెండు శ్లోకాలు ప్రార్థన చేస్తారు, మొట్టమొదటి ఆశీర్వచనం చేస్తారండి, మనందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహించుగాక అని. రెండవ శ్లోకంలో వారు వేదము కూడా మన వారెవరైతే తక్కువగా చూశారు, ప్రబంధ నిరాకరిస్తున్నారు, తక్కువ తరం చేశారు, మీకు దాని లోపలి పోలేదు కనుక నేను ఆ పదాలను కరెక్ట్గా చెప్పట్లేను. ఒకటి ఏమిటి అంటే వేదములు పరమాత్మ యొక్క స్వరూపాన్ని చెప్పడానికి, ఒక ఆనంద గుణాన్ని చెప్పడానికే వెనక్కి తిరిగి వచ్చాయి. కానీ ఆళ్వార్ల యొక్క దివ్య సూక్తులు పరమాత్మ యొక్క కళ్యాణ గుణములన్నిటినీ కూడా చక్కగా తెలియజేసినటువంటి ప్రబంధములు ఆళ్వార్ల ప్రబంధములు. అందుకోసానికి తమ్మాళ్వార్ల యొక్క ప్రబంధములు ఉండేటువంటి అంతరార్థమైనటువంటి విశేషములు అయితే ఏవైతున్నాయో అవన్నీ నాకు కనిపించుగాక, గోచరించుగాక, నా అజ్ఞానాన్ని తొలగించుగాక అని ప్రార్థన చేసి ప్రారంభం చేస్తారు. ఈ దీంట్లో ప్రధానము కైంకర్యం. ఒక్క శ్లోకము చెప్పండి. ఒడివిల్ కాలం ఉంది శ్లోకం ఏమిటి? ఒడివిల్ కాలం వెళ్దాం ఉడనాయమని ఒడివిలా అడిమై చెయ్యవేంటున్నాం తెలుగురు అరివి తిరువేంకడత్తు ఎడలుగురు చోది ఎంత తంద తందైకే. ఇది తమిళంలో ఉండేటువంటి పాసురం, మనందరికీ తెలుసు. దాన్ని కాలేనంతే సర్వదేశు సర్వదేశు అశేషాం సేవావృత్తిం దద్మహే నిత్యయుక్తాః తేజోరాశేః నిరరారావి శేషక్ష్మాభృన్నేతు మత్కులైకాశ్రయ ఆశ్రయస్య అని వీరు దాన్ని అనువాదం చేశారు. ఇందులో కైంకర్యం ప్రార్థన చేస్తున్నారండి పరమ ఆళ్వారు. ఆ కైంకర్యం ఏమని ప్రార్థన చేస్తున్నారు అంటే, ఒక్కసారి కాదు, కొంచెం కైంకర్యం కాదు, ఒడివిల్ కాలం ఎల్లాం ఉడనాయమన్ని, విచ్ఛేదం లేనటువంటి అనంతమైనటువంటి కాలం అంతా కూడా నీతోటే చేరినటువంటి వాడినై ఉండి ఒడివిలా అడిమై చెయ్యవేంటున్నా, విచ్ఛేదము లేకుండా ఉండేటువంటి సర్వ సమస్తమైనటువంటి కైంకర్యములు నేను చేయాలి అని కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారంటే, కిలరులు ఎడమై అనేటువంటి తిరువాయిమొళిలో వారు తిరుమాలింజోల స్వామి సుందరబాహు స్వామి వారు వారిని దర్శనం ఇచ్చారు. ఆ దర్శించుకున్నారు. దర్శించుకొని ముడిచోది అనేటువంటి తిరువాయిమొళిలో ఆ స్వామి యొక్క అవయవ సౌందర్యము, తర్వాత ఆభరణ సౌందర్యం ఎలా ఎంత చక్కగా చేరి ఉన్నది అని అనుభవించారు. కానీ తర్వాత తిరువాయిమొళికి వచ్చేసరికి అయ్యో నేను అనుకున్నట్టుగా పరమాత్మను పరిపూర్ణంగా అనుభవించలేకపోతున్నానే, ఏమి ప్రయోజనము, ఈ శరీరం ఉండబట్టి కాదు, ఈ ప్రకృతి అయినటువంటి శరీరం ఉండబట్టి కదా, ఈ ఇంద్రియ సంకోచం వల్ల నేను అనుభవించలేకపోతున్నాను కదా అని దుఃఖిస్తారు. అలా దుఃఖిస్తే అప్పుడు అయ్యో నేను పరమాత్మను అన్నిటికీ తప్పిపోయాను, అవతారాలకు తప్పిపోయాను, ధ్యానానికి తప్పిపోయాను, అన్నిటికీ తప్పిపోయాను, ఇంకా నేను ఎలాగ స్వామిని దర్శించుకునే ఉంటుందో, ఆయన చేరేటువంటి అవకాశం ఉందా అని నిరాశ పడితే అప్పుడు వస్తారు వెంకటాచల స్వామి వచ్చేసి, అయ్యా నేను మీకోసమే వచ్చాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అందుకోసం, మీరేమో శరీర సంకోచం వల్ల అయ్యో పరిపూర్ణంగా అనుభవించలేకపోయానని అనుకుంటున్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఇదే పరిస్థితి అండి, నన్ను అనుభవించడంలో పరిపూర్ణంగా అనుభవించలేరు. కానీ అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఇక్కడికి వచ్చి పరిపూర్ణంగా అనుభవిస్తున్నారు. ఎందుకంటే అక్కడ సౌలభ్యం లేదు కదా, సౌలభ్యం సౌశల్యం వాత్సల్యాది గుణములకు అక్కడ ప్రకాశం లేదు, ఉన్నది మాత్రమే. కనుక మీరు వారు ఇక్కడికి వచ్చి అనుభవిస్తున్నారంటే ఈ శరీరంతో ఇక్కడే అనుభవించడానికి వీలుగా మీకోసమే నేను తిరుమల వేచేసి ఉన్నానయ్యా, రండి అక్కడికి వచ్చి మీరు ఏ విధమైన కైంకర్యం చేసుకుంటారో ఆ విధంగా కైంకర్యం చేసుకోండి అని వారు తాను వెంకటేశ్వరుడుగా తిరుమల కొండపై ఉన్నటువంటి స్థితిని దర్శింపజేస్తే సంతోషపడి నిజంగా నేను ఈ విధంగా కైంకర్యం చేయాలి అని ప్రార్థిస్తాను. ఇది ఎలా ఉన్నది అంటే ఆకలి అయినటువంటి వాడు ఒక్కసారి మొత్తం నేనే తినేయాలి, నేనే తీయాలి అనుకుంటారు చూడండి, అలా ఉంది. కైంకర్యం చేయాలని కోరుకుంటున్నటువంటి వారు ఇలా చేయాలి ఇలా చేయాలని ఎందుకు అనుకోండి, కైంకర్యం చేస్తే చాలు అనుకోవచ్చు కదండి. సర్వదేశ సర్వకాల సర్వావస్థలయందు సర్వ విధములైనటువంటి కైంకర్యములు నేనే చేయాలి అని ఇందాక చెప్పారు కదా అన్నయ్య. హైదరాబాద్ లో ఏది అయోధ్య నగరంలో ఉన్నట్టయితే అందరిలో నాకు కొంచెమే వస్తుంది కైంకర్యం చేయడానికి, అరణ్యానికి వెళ్తే మొత్తం కైంకర్యం ఏం చేయొచ్చు అని ఆశపడ్డారు కదా. ఆ విధంగానే నమ్మాళ్ళు వాళ్ళు కూడా ఒక్క కైంకర్యం కాకుండా అన్ని రకముల కైంకర్యం చేయాలని వారు ప్రార్థన. దీంట్లో చేసింది వాచిక కైంకర్యం, ఇంకేం కైంకర్యం చేయలేదు, వాచిక కైంకర్యం మాత్రమే చేశారు. ఈ విషయం ఎక్కడ చెప్తారంటే తెలుగురలరివి తెలివేగడత్తు అనేటువంటి దగ్గర వ్యాఖ్యానంలో ఏం చెప్తారు అంటే, వీరి వ్యాఖ్యానంలో నిజంగా నమ్మాళ్ళు వాళ్ళు ఉన్న చోట కూర్చొని నేను కైంకర్యం చేయాలని కోరుకుంటున్నారు, కానీ పరమాత్మకి వీరి చేత కైంకర్యం పొందాలనేటువంటి కోరిక అత్యధికంగా ఉంది. అందుకోసానికి హాయిగా ఉండేటువంటి ఆ పరమపదాన్ని వదిలిపెట్టేసి వచ్చేసి ఇక్కడ నిలబడ్డారంటే ఎందుకోసం అండి? ఇక్కడ వీరి సేవ పొందాలనేటువంటి కోరికతోటే వచ్చి ఉన్నారు అని అక్కడ మనకు వ్యాఖ్యానంలో అంటారు. కనుక సర్వదేశ సర్వకాల సర్వావస్థ యందు సర్వ విధములైనటువంటి కైంకర్యములను చేయాలి అని కోరుకుంటున్నారు. మరి కైంకర్యం చేసుకోవాలంటున్నారు, కరెక్టేనండి. కానీ మనకు ఆ విరోధులు ఉండవా, ఆటంకం ఉండదా? దీంట్లో ప్రధానంగా ఒడివిల్ కాలమెల్లా ఉడనాయమని అనేటువంటి తిరువాయ్మొళి పాశురంలోనే అష్టాక్షరి మంత్రంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి రెండు పదముల యొక్క అర్థాన్ని మనకు అనుగ్రహించారు. ఒకటి ఒడివిల్ కాలమెల్లా ఉడనాయమన్ని ఒడివిలా అడిమై చెయ్యవేండుం అనేంత వరకు నారాయణాయ అనేటువంటి పదంలో ఉండేటువంటి ఆయా అనే పదం యొక్క అర్థాన్ని, ఆయా అనేటువంటి పద అర్థం, దాని యొక్క అర్థం ఏమిటంటే కైంకర్యం చేయాలని కోరుకోవుట, దాన్నే ఒడివిల్ కాలం ఎలా ఉడనాయమని అనేటువంటి ఆ రెండు వాక్యాలు చెప్పారు. తర్వాత చేయాల్సిన వాడు ఎలాంటి వాడు, స్వరూపం ఏమిటి అంటే మనం ఓంకారంలో శేషత్వమే ఆత్మ స్వరూపం అని శేషత్వాన్ని శేషత్వము పారతంత్ర్యము కైంకర్యం అనే కదా మూడు పదాలకు అర్థం కనుక శేషత్వాన్ని తెలియజేసేటువంటిది కనుక అక్కడ నామ్ అనేటువంటి శేషత్వాన్ని చెప్పారు. తర్వాత ఓంకార అర్థం చెప్పారు. ఆ తర్వాత నారాయణ అర్థాన్ని చెప్తారు. ఏమిటి? తెలుగువారివి తిరువేంగడత్తు ఎదురుగోలు చోది ఎంద తందై తందైకే అనేటువంటిది నారాయణ పదం యొక్క అర్థము. నారాయణ పదం ఎట్లా అర్థం అవుతుంది అంటే నారములు నశించిపోయినటువంటి పదార్థములు. ఆ పదార్థములు ఏవి అంటే వైకుంఠంలో నిత్య పదార్థములు, ఇక్కడ ఉండేటువంటి లీలావిభూతులైనటువంటి పదార్థములు అన్ని, అందులో పరమాత్మ యొక్క కళ్యాణ గుణములు కూడా వచ్చాయి. ఏమిటి పరమాత్మకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి గుణములు అంటే సౌందర్యము, సౌలభ్యము, స్వామిత్వము, ఈ మూడు ప్రధానంగా ఉండాలి. ఆ మూడు గుణములు మనకు ఈ పాత్రలోనే ఉన్నాయి. ఏమిటి అంటే ఎదురుగోలు శోధి, ఎక్కువగా ప్రకాశించేటువంటి వాడు, గొప్ప ప్రకాశంలో ఉన్నటువంటి వాడు సౌందర్యం. ఎంత తంద తందైకు అనేదని చేత స్వామిత్వం. తిరువేంకటత్తు అనేటువంటి పదం చేత ఏమవుతుంది, ఉచి దగ్గర ఏం చేసి ఉన్నారు అంటే సౌలభ్యం. తెలుగురాజవి తిరువేంకటత్తు అనేటువంటి దాని చేత సౌలభ్యం చెప్పబడుతుంది. సౌలభ్యము, స్వామిత్వము, అలాగే సౌందర్యము, ఈ మూడు కలిగినటువంటి వాడే పరమాత్మ. కనుక ఆ నారాయణ పదం యొక్క అర్థాన్ని ఇక్కడ చేశారు. ఇంకొకటి నమః అనే పదార్థం ఉంది. ఆ నమ యొక్క పదం ఎక్కడ చెప్పారంటే వేంగడంగల్ వేమేలు వినయముత్తము తాంగల్ తంగల్తో నల్లనవై చేయవారు అనేటువంటి పాత్రలు చెప్తారు. అక్కడ కూడా ఏమిటంటే విరోధి నిరోసనము. మన విరోధం ఏమిటి? భగవత్ కైంకర్యం చేయడానికి విరోధులు ఏమిటంటే మనకు ప్రకృతి సంబంధము, తర్వాత పుణ్యపాపరూప కర్మలు, ఇవన్నీ కూడా ఎలా వెళ్తాయి, ఎలా పోతాయంటే నశించిపోతాయండి. పరమాత్మ తలుచుకోగానే కైంకర్యం చేయడానికి మనం చేరుకోగానే ఈ కైంకర్య విరోధి అయినటువంటి సమస్యను కూడా తొలగిపోతాయి అని మనకు ఈ తిరువాయ్మొళి మొత్తంలో చెప్పినది ఏమిటంటే అష్టాక్షరి మంత్రంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి కైంకర్యమే మనము పొందవలసిన.
కనుక ఉత్తర వాక్యంలో ఉండేటువంటి శ్రీమతే నారాయణాయ నమః అనే దగ్గర నమః అనేటువంటి పదమే ప్రధానమైనటువంటిది. ఆ నమః అనేటువంటి పదాన్ని ఇక్కడ వారు ఈ వేంగడంగల్ అనేటువంటి తిరువాయిమొళిలో ఆ భాషణంలో అనుగ్రహించారు. తర్వాత నమః అనేటువంటి పదాన్ని వివరిస్తున్నప్పుడు తిరుమంత్ర అర్థంలో ఏం చెప్తారు? కైంకర్యం అనేటువంటిది ప్రార్థిస్తే పెరవేండు అంటారు. ప్రార్థిస్తే పెరవేండు అంటారు. ఆ విధంగా ఈ తిరువాయిమొళి మొత్తం లోపల నమ్మాళ్వార్లు పరమాత్మ సన్నిధిలో సర్వదేశ సర్వకాల సర్వావస్థలో ఉండేటువంటి సర్వ విధమైనటువంటి కైంకర్యములను మనము చేయాలి అని కోరుకుంటున్నారు. మనము అంటే మరి ఆళ్వార్లు ఒకరేనా అంటే రెండు అర్థాలు చెప్పారు. ఒకటి వారి యొక్క మనస్సును కలుపుకొని చెప్పారు అనేది, రెండవది యశవంతవర్ అనేటువంటి తిరువాయిమొళి తర్వాత అందరూ కూడా ఒక్కరు గారు కదా, ఈ ఇరుమేలు ఎవరైనా ఎడిపిరప్పమని చెప్పుకున్నారు కనుక అక్కడ ఒంటరి గారు. అలాగే ఆ పరమ ఇలాంటి మనసు వాళ్ళు వాళ్ళకి ఎలాంటి కైంకర్యం చేయాలని మనసు కలిగిందో అలాంటి శ్రీ వైష్ణవులందరినీ కూడా కలుపుకొని నామన్నారు అనేటువంటి విశేషాన్ని కూడా అక్కడ అనుసరిస్తారు. మొత్తం మీద వెంకటాచల స్వామి యొక్క సన్నిధిలో నిరంతరమైనటువంటి నిత్యమైనటువంటి కైంకర్యం మనం చేయవలసి ఉండాలి. ఇది ప్రార్థించవలసినటువంటి తీరు అని మనకు ఉదయం కాలం ఎలా తిరువాయిమొళిలో అనుగ్రహించారు. స్వస్తి శ్రీమతి రామానుజాయ నమః.
శ్రీనివాసాచార్య స్వామి గారికి ధన్యవాదములు. మన జగన్మోహన్ రెడ్డి గారు, స్నేహ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, స్నేహ దంపతులు ఇచ్చేసి కండ్లకుంట వెంకట నరసింహాచార్య స్వామి గారికి సత్కారం.